నమస్కారం ఈరోజు మహాత్మా జ్యోతిబాపల్లే గురుకుల పాఠశాల ఉలగమూడికి జనతా ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రసాద్ గారు మరియు ఆ సంస్థ సభ్యులు ఇచ్చేసి మా అందరికీ కూడా పర్యావరణాన్ని గురించి అవగాహన కల్పించి మా విద్యార్థులను ఉత్తేజపరిచి వారి కార్యక్రమంలో భాగంగా మా పాఠశాల ఎందు వివిధ రకాల మొక్కలను నాటడం జరిగింది అంతేకాకుండా పర్యవేక్షణ వాటి యొక్క పరిరక్షణ బాధ్యతను కూడా మాకు అప్పగించడం జరిగింది దీన్ని తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తాం ముందు రోజుల్లో విద్యార్థులను పర్యావరణ శాస్త్రవేత్తలుగా తయారు చేసి ఈ అవసరమైనటువంటి పర్యావరణ రక్షణలో మేము కూడా సహకరిస్తాం జనతా ఫౌండేషన్ వారు మా పాఠశాలను ఎన్నుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం ఈ సందర్భంగా ఉపాధ్యాయులము మరియు పాఠశాల సెక్రటరీ గారు మరియు విద్యార్థినులు అందరి తరఫున జనతా ఫౌండేషన్కు వారి బృందానికి మొత్తానికి కూడా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీకు గానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లాక్ చేయండి